రేపటి రోజున అనగా శనివారం tirumala శ్రీవారిని దర్శించుకోవడానికి ysrcongressparty అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తుంటే ఎక్కడా లేని రాజకీయం కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండే కూటమి యొక్క రాజకీయ పార్టీలు కూడా ఈరోజు కూడా చేస్తూ ఉన్నాయి. ముప్పయో యాక్ట్ అక్కడ అమల్లో ఉందని చెప్పేసి ఈ జిల్లాలో ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో అన్ని జిల్లా నాయకులకు, మాజీ ఎమ్మెల్యేలకు, ysrcongressparty నాయకులందరికీ కూడా నోటీసులు ఇస్తూ మీరు వెళ్ళకూడదు, ముప్పై యాక్ట్ అమల్లో ఉంది అని చెప్పేసి కూడా నోటీసులు ఇచ్చి ఎక్కడికక్కడ కూడా ముందస్తు అరెస్టులు చేయడానికి లేకపోతే గృహ నిర్బంధంలోనే ఉంచడానికి నాయకుల్ని కూడా ప్రయత్నం కూడా చేస్తున్నారు. నోటీసు కూడా ఇస్తుంది. చాలా దారుణం కూడా. ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కానీ ఎక్కడ కానీ చేయలేదు. మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఎవరు ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఇటువంటి పరిస్థితి కూడా కల్పించలేదు. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకత్వం నుండి ఈ కూటమి రాజకీయ పార్టీలు కూడా కల్పిస్తడం చాలా బాధాకరం, దురదృష్టకరం కూడా. ప్రజాస్వామ్యవాదులు అందరూ ప్రజాస్వామ్యంలోనే అందరూ కూడా తలదించుకునే పని కూడా ఈరోజు కూడా చేస్తూ ఉన్నాయి. ఇదే కాదు, అసలు మేము ప్రశాంతంగా పోతున్నాం. ఈరోజు ఎక్కడా లేని విధంగా కూడా డిక్లరేషన్ ఇవ్వాలని చెప్పేసి హిందుత్వ ముసుగులో భారతీయ జనతా పార్టీ నాయకులు ఇదంతా కూడా ప్రకటనలు కూడా గుప్పిస్తూ ఉన్నారు. మేమంతా కూడా అడ్డుపడతాం డిక్లరేషన్ ఇవ్వకపోతే అని చెప్పేసి ఈరోజు అలిపిరి దగ్గరే కూడా అడ్డుపడతామని చెప్పేసి పెద్ద ఎత్తున కూడా ప్రకటనలు కూడా చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఇస్తూ ఉన్నారు. ఇదేమన్నా మొదటి మారే మొదటిసారి ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకి వెళ్ళేది, శ్రీవారిని దర్శించుకునేది కూడా? ఈరోజు ముఖ్యమంత్రి కాకమునుపే ఒక ప్రతిపక్ష నాయకుడిగా కూడా రాష్ట్రమంతా కూడా పాదయాత్ర తిరిగిన వెంటనే, ముగిసిన వెంటనే కూడా తిరుమలకి వెళ్ళి కాలినడకన తిరుమలకు చేరుకొని స్వామివారిని దర్శించుకునేట్టు కూడా అందరికీ కూడా తెలిసిన విషయం. ముఖ్యమంత్రి హోదాలో ఇది కూడా పట్టు వస్త్రాలు కూడా ఐదు మార్లు కూడా కూడా ముఖ్యమంత్రి శ్రీవారికి కూడా సమర్పించుకొని కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలిసింది. కానీ ఈరోజు ప్రత్యేకంగా కొన్ని రాజకీయాన్ని కూడా అడ్డంకులు సృష్టించాలని చెప్పేసి, ఈ రాష్ట్రంలో అలజడులు సృష్టించాలని చెప్పేసి ఈరోజు కూటమిలో ఉండే పార్టీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, bjp, janasena పార్టీలు కూడా చేయడం, అలాగే ముఖ్యమంత్రి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇవన్నీ చేయడం నిజం కూడా ఆక్షేపణీయం, దురదృష్టకరం. దీన్ని మేము పూర్తిగా కూడా ఖండిస్తున్నాం. దీనివల్ల ఈ రాష్ట్రంలో అలజడులు కూడా సృష్టిస్తారు. వాళ్ళు కుట్ర పన్నుతూ ఉన్నారు కూడా ఈరోజు కూడా.
దాదాపుగా కూడా ఈరోజు లడ్డును పెట్టుకొని, ప్రసాదమైనటువంటి లడ్డును పెట్టుకొని కూడా రాజకీయాలు చేస్తూ ఒక డైవర్షన్ పాలిటిక్స్ ఈ రాష్ట్రంలో తెరలేపేదే కాకుండా ఈరోజు నేను ఒకటే నేను వాళ్ళందరినీ కూడా అడుగుతాను, ప్రజలు కూడా గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను, గ్రహించాల్సిన అవసరం కూడా ఉంది. ఈఓ గారేమో మేము అన్ని టెస్టులు చేసినాము, నాలుగు ట్రక్కుల్లో వచ్చేసి ఈరోజు వనస్పతితో కూడుకున్న నెయ్యి అనేది కూడా సప్లై చేశారు కాబట్టి మేము రిజెక్ట్ చేశామని చెప్పి చాలా స్పష్టంగా కూడా ప్రకటించడం కూడా జరిగింది ఈరోజు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అవన్నీ కూడా తీసు పరిగణలోకి తీసుకోకుండా అవి వాడారని చెప్పేసి ఈరోజు శ్రీవారికి కూడా కూడా దాంట్లో కూడా ఏదో కూడా విఘాతం జరిగిందని చెప్పేసి ప్రకటనలు గుప్పిస్తూ ప్రజలను కూడా తప్పుదారి పట్టించేదానికి కూడా పక్కదారి పట్టించేదానికి కూడా ఈరోజు ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు చెప్తున్నాను. ఈరోజు నేను అందరినీ కూడా నేను అడుగుతున్నాను, ఈరోజు ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ వారందరికీ కూడా, ఇది మొదటి మారే కాకుండా ఒక రోజు ప్రధానమంత్రి స్వయంగా కూడా మోదీ గారే తిరుపతి పర్యటనకు వస్తే ఆయనతో పాటు స్వామివారిని దర్శించుకోలేదా? ఆ రోజు లేని ఆక్షేపణం ఈరోజు భారతీయ జనతా పార్టీ వారికి కూడా ఎందుకు వస్తుందని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు కూడా ఈరోజు కూడా ఇవన్నీ కూడా అల్లర్లు సృష్టించాలని చెప్పేసి ఈరోజు కూడా ఇవన్నీ కూడా కుట్ర పన్నుతూ ఉన్నారు. అంతేకాదు, ఈరోజు తిరుమలకు వస్తే అల్లర్లు సృష్టించి ఆ అల్లర్లు దాంట్లో కూడా ఏదైనా కానీ జరిగితే, జరగరాంది జరిగితే అవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన వేసేసి రాజకీయ లబ్ధి పొందాలని చెప్పేసి ఈ రాజకీయ పార్టీలు కూడా చూస్తూ ఉన్నాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి కుట్రలు చేసేది కూడా కూడా మన నైజం, అతను నైజం కూడా. ఆ రోజు స్వయంగా కూడా ఇప్పటి హోమ్ మినిస్టర్, భారతదేశ హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు బీజేపీ జాతీయ అధ్యక్షులుగా ఉన్నప్పుడు అతని కుటుంబంతో సహా కూడా ఆ రోజు తిరుమల తిరుమలకు వచ్చేసి స్వామివారిని దర్శించడానికి వస్తే అల్లర్లు సృష్టించింది కూడా ఈరోజు కూడా ఉన్న విషయం కూడా అందరికీ కూడా తెలిసింది. అటువంటి పరిస్థితి ఈరోజు కూడా ఉంది. నేను హెచ్చరిస్తున్నాను ఈరోజు కూడా, అటువంటి ఏంటంటే కానీ మీరు కన్నా అక్కడ ఆక్షేపణిస్తే రేపటి పర్యటనలో, రేపటి స్వామివారిని దర్శించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే తీవ్రమైన పరిణామాలు కూడా ఉంటాయని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని, అలాగే రాజకీయ పార్టీలు జనసేన కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, తెలుగుదేశం వారిని కూడా హెచ్చరిస్తున్నాం. అదే కాకుండా మా పార్టీ పిలుపు మేరకు కూడా రేపు మేము ఇక్కడ అన్ని దేవాలయాలు కూడా ఈ జిల్లాలో కూడా అన్ని నియోజకవర్గాలు అన్ని దేవాలయాలు ఎక్కడికక్కడ కూడా మా పార్టీ శ్రేణులు కానీ నాయకులు కానీ కార్యకర్తలు కూడా పూజ చేసేసి ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక మంచి బుద్ధిని ప్రసాదించాలని చెప్పేసి ఇటువంటివి కూడా ఈ మత కలహాలు కానీ దానికి అటువంటివి లేకోకుండా ప్రసాదించాలని చెప్పేసి కూడా మేము పూజలు కూడా చేస్తున్నాం. ఎందుకంటే రాజకీయాలతో పాటు ఈరోజు దేవుణ్ణి కూడా అడ్డం పెట్టుకొని ఇవి కూడా మలినము కూడా చేశారు కాబట్టి ఆ మలినాన్ని కూడా తొలగిపోవాలని చెప్పేసి కూడా మేము రేపు రోజు కూడా పార్టీ కార్యకర్తలు కూడా పూజలు చేస్తాం. దానికి అందరూ కూడా పాల్గొనాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను.